మహేష్ చచ్చిపోవడంతో లహరి పరిగెత్తుకుంటూ రిసార్ట్ నుంచి బయటకు వస్తుంది అప్పుడు శరణ్యకు లహరి ఎదురు పడుతుంది లహరి నువ్వేంటి ఇక్కడ అని శరణ్య అడుగుతూ ఉంటుంది వదిన ఒకతను ఫొటోస్ దగ్గర పెట్టుకుని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అందుకే అతనికి మత్తుమందు ఇచ్చి అతని దగ్గర ఉన్న ఆధారాలు తీసుకుని వెళ్దామని వచ్చాను అతనికి జ్యూస్లో మత్తుమందు కలిపి ఇవ్వగానే ఏమైందో ఏంటో తెలియదు అతను అక్కడికక్కడే చనిపోయాడు వదిన భయం వేస్తుంది అని లహరి టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటుంది లహరి నువ్వు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్లిపో ఏం జరిగినా చూసుకుంటాను అని చెప్పి శరణ్య లహరికి చెప్తూ ఉంటుంది వద్దు వదిన గురించి నువ్వు అనవసరంగా చిక్కుల్లో పడద్దు అని లహరి శరణ్యకు చెప్తూ ఉంటుంది రేపు ఉదయం నీకు పెళ్లి చూపులు సమయంలో నువ్వు ఇక్కడ ఉంటే నీకు ఇబ్బంది కలుగుతుంది వద్దు లహరి ఇక్కడి నుంచి వెళ్ళిపోవు పదా నిన్ను క్యాబ్ ఎక్కిస్తాను అని శరణ్య లహరిని తీసుకుని వెళ్తుంది ఇక మరోవైపు లహరి చెప్పిన రూమ్కి వెళ్తుంది మహేష్ అక్కడ చచ్చిపడి ఉంటాడు ఇక శరణ్య మహేష్ మొహం కనిపించకుండా ఒక బెడ్షీట్ని మహేష్ మొహానికి కప్పేసి మెల్లగా రూమ్లో నుంచి బయటికి లాక్కుని వస్తూ ఉంటుంది ఇక అదే సమయానికి దర్శన్ ఫోన్ చూసుకుంటూ ఉంటాడు దర్శన్ ఎక్కడ చూస్తాడో అని చెప్పి సరైన టెన్షన్ పడుతూ ఉంటుంది మరి ఎపిసోడ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను